ఓకేనా? అసలు ఏంటి అసలు మీరు కూడా ఒక christianity ఒకప్పుడు ఒకనొక టైంలో అసలు ఏంటి అంటే ఈ christianity ఏదైతే మీ సంబంధించిన యేసుకు సంబంధించిన బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అసలు సంకల్పం ఏంటి, అసలు మీరు ఏంటి స్కెచ్ ఏంటి?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇందులో చీడ పెరుగులు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
మంచి మంచి పాస్టర్లు, నా ఇంటెన్షన్ ఏంటంటే నేను మంచి పాస్టర్లను చూసిన ఆఫ్ కోర్స్, కానీ ఇలాంటి వాళ్ళ వల్ల మంచి పాస్టర్లు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలంలో నేను చూసింది గొడ్డు మాంసం తినే దెబ్బ ఎలా ఉంటది అంటే, అక్కడ నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, నాకు బాగా బాధ అనిపించిన విషయం ఏంటంటే, అంటే చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కరూ గొడ్డు మాంసం తింటారా?
యెస్. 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 మాలా అని. హ్మ్. హ్మ్.
ఇవి కొన్ని నాకు పిచ్చ క్లారిటీగా జెన్యున్ గా ఒక్కటి కూడా అబద్ధాలు లేకుండా ఎవరి మీద బురదల్లే ప్రయత్నం మనకు అవసరం లేదన్న.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
ప్రామిస్ అయితే చెప్పండి, ఏదున్నా నిజాలే మాట్లాడదాం.
నేను ఏదున్నా నిజమే చెప్తాను. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
Thank you so much అన్న. ఏంటి అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న క్విక్ ఇంట్రడక్షన్ ఇస్తాను. నేను పుట్టడానికంటే ముందే మా అమ్మ, మా నాన్న క్రిస్టియన్స్. మా నాన్న జాకోబు.
ఓకే
నా జీవితం కూడా 28, 29 సంవత్సరాల వరకు క్రైస్తవ జీవితంలోనే ఉన్నది. నాకు ఇప్పటికీ ఈ రోజుకి బొట్టు పెట్టుకోవడం, ఇట్లా హారతులు తీసుకోవడము, నన్ను కొంతమంది విలేజ్‌లో మీటింగ్స్ పిలిచినప్పుడు కూడా అవి హారతులు తీసుకోవడం, ఏదో పోస్తారు కదా తీర్థం లాంటిది, అవి ఎలా చేయాలో కూడా నాకు తెలియదు.
ఓకే.
అంతగా నా మ్యారేజ్ కూడా క్రిస్టియన్ మ్యారేజ్ అయిపోయింది. మొత్తం ఇప్పుడు నా ఏజ్ 32 రన్నింగ్, 29 వరకు కూడా క్రిస్టియన్లోనే ఉన్నాను నేను. మీరు ఒక మాట అన్నారు, మంచి పాస్టర్లు ఉంటారు, చెడ్డ పాస్టర్లు ఉంటారు. తప్పన్నది మీకు తెలియదు అసలు. ఏంటంటే ఇప్పుడు కొన్ని నాగుపాములు ఉన్నాయి. ఒక నాగుపాము కాటేసినంత మాత్రాన మిగతా అన్ని నాగుపాములు కాటేస్తా అని చెప్పి మీరు అంటారా? నాగుపాముకు ఒక జాతి లక్షణం ఉంది, అది విషంతో ఉంటుంది. పాలు పోషణని కూడా కాటేయచ్చు, తన పిల్లలు కూడా చంపి తినచ్చు. ఎందుకంటే ఆ నాగుపాముకు ఉన్నటువంటి జాతి లక్షణమే అది. మనం ఏ నాగుపాము కాటేది కదా అని చెప్పి మనం అనుకోకూడదు. యాజ్ it ఈస్గా కొంతమంది మంచి పాస్టర్లు ఉన్నారు కదా అంటే అసలు ఈ పాస్టర్ అనేవాడే వాడికి ఎక్కిన విషయమే బైబిల్. అసలు క్రైస్తవ సిద్ధాంతాలు ఏంటి, అసలు ఏంటి అసలు christianity అంటే మీకు కొంచెం సింపుల్గా టూకీగా చెప్తాను. వాళ్ళు హిందూ దేవుళ్ళని తిట్టడం, హిందూ దేవుళ్ళను దూషించడం, హిందువులని అన్యులుగా, విగ్రహారాధికులుగా, వాళ్ళు అలా పరమత సహనం లేకుండా వాళ్ళు అలా మాట్లాడే విధంగా వాళ్ళను అలా తయారు చేసేది వాళ్ళు పట్టుకున్న పుస్తకం. వాళ్ళ దేవతా స్తంభాలు ధ్వంసం చేయండి, కూల్చండి, ఆక్రమించండి, వాళ్ళని చంపండి, హిందువుల దగ్గర ప్రసాదాలు మనం తినకూడదు, హిందువులాగా మనం బొట్లు పెట్టుకోకూడదు, హిందువులతో మనం స్నేహం చేయకూడదు, హిందువుల ఇవన్నీ కూడా వాళ్ళని అలా ప్రేరేపిస్తుంది ఆ బైబిల్. మీకు అసలు మంచి పాస్టర్ చెడ్డ పాస్టర్ అంటూ ఉండదు, మంచి నాగుపాము చెడ్డ నాగుపాము ఉండదు.
ఓకే
ప్రతి నాగుపాముకి విషయం ఉంటుంది. ప్రతి పాస్టర్కి అది వాడి తప్పు కాదు, వాడు మంచోడే, కానీ వాడు పట్టుకున్న బేస్లైన్ సిద్ధాంతం ఏదైతే ఉందో బైబిల్, ఆ బైబిలే ప్రమాదకరం. మీకు తెలియని ఇప్పుడు నేను చెప్తాను. ఈరోజు బైబిల్ మీద కొన్ని వేల కోట్ల బిజినెస్ జరుగుతుంది మన దేశవ్యాప్తంగా. దేశవ్యాప్తంగా 25 లక్షల మంది పాస్టర్లు ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో 2 లక్షల మంది పాస్టర్లు, 1,00,000 మంది ఇవాంజలిస్టులు ఉన్నారు. వీళ్ళు రాత్రి కూడికలని, ఆల్ నైట్ ప్రేయర్స్ అని చెప్పేసి, సండే స్కూల్ అని చెప్పేసి, ప్రేయర్ మీటింగ్ అని చెప్పి ఇంత ఇదిగా టైం స్పెండ్ చేసి కొన్ని వేలాది మందిని మతం మార్చి వాళ్ళు చేస్తున్నారు.
ఓకే అన్న, తప్పుగా అనుకోవద్దు, మధ్యలో వస్తున్నాను.
వీళ్ళు
ఒక మాట అన్నారు, అంటే మంచి వాళ్ళు ఎవరు లేరు, మొత్తం ఏ నాగుపాములన్నీ నాగుపాములే, మెసిలిస్తే దానికి హాని కలుగుతుందంటే హాని కనగకపోయినా కాటేసి వాళ్ళే బురద చల్లే ప్రయత్నం చేస్తారనేది నీ ఇంటెన్షన్.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
ఓకేనా?
ఎగ్జాక్ట్లీ.
అయితే నేనేమంటాను అన్న, అంటే మీరు ఒకప్పుడు మీరు నాగుపామే కదా అట్లయితే,
నేను తెలుసుకున్నాను.
అంటే ఎంతమంది కన్నా కాటేశారా మీరు?
నేను అట్లా అంటే నేను బీటెక్ చదివేటప్పుడు కూడా మా ఫ్రెండ్స్ని చర్చికి తీసుకెళ్ళాను. నాకు అప్పుడు తెలియదు. నేను బీటెక్లో ఉన్నప్పుడు కూడా వినాయకుడి దగ్గర ప్రసాదం నేను తినేవాడిని కాదు. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉండేటప్పుడు వినాయకుడి దగ్గర నాకు ఆకలేసిన తర్వాత కూడా నేను వినాయకుడి దగ్గర అన్నం తినేవాడిని కాదు. నన్ను పెంచడం అలా పెంచారు. మనము హిందూ దేవుళ్ళ ప్రసాదాలు తినకూడదు, విగ్రహాలకు మనం పూజించకూడదు, అవన్నీ సైతాన్లు, అవన్నీ పూజిస్తే మనం నరకానికి వెళ్తాము, మన నిజమైన దేవుడు యేసు మాత్రమే, యేసు ఒక్కటే దేవుడు అన్నంత విధిగా నన్ను బాగా చిన్నప్పటి నుంచే మా చర్చిలోనూ మా పేరెంట్స్లో నన్ను పెంచే విధానం ప్రతి ఒక్క క్రైస్తవులు అలాగే ఉంటుంది. ఫర్ సపోజ్ మీరే ఉన్నారు, ఒక 10 సంవత్సరాలు ఉన్న ఒక క్రిస్టియన్ పాప గుడికాడికి వచ్చి బొట్టు పెట్టుకుని ప్రసాదం తిని వెళ్తే ఆ క్రిస్టియన్ పాప పేరెంట్స్ వాళ్ళు ఊరుకుంటారా? ముస్లిమ్స్ 10 సంవత్సరాలు ఒక ముస్లిం పాప హిందూ పాపతో కలిసి గుడికాడికి వెళ్ళి బొట్టు పెట్టుకుని ప్రసాదం తిని వెళ్తే ఆ ముస్లిం పాప వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా?
100% ఒప్పుకుంటారు, ఒప్పుకుంటారు.
ఒప్పుకోరు. మీరు ఓకే.
నేను అగ్రి అవ్వను. ఇది ఎందుకు అగ్రి అవ్వను అంటే, I think 10 years back ఉండనేమో, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో, ఇప్పుడున్న దాంట్లో ఈ 10 years తర్వాత ఇప్పుడు 2025లో ఒక సందర్భంలో స్కూల్లో హిందూకు సంబంధించిన సెలబ్రేషన్స్ ఏ ఉన్నా ముస్లిం కనెక్ట్ అయ్యేది లేకుండా అప్పుడు రాకపోదు. కానీ ఇప్పుడు కృష్ణ అదేంది ఏమంటారు అది, కృష్ణుడికి సంబంధించి కృష్ణాష్టమి వస్తే ముస్లిం వాళ్ళు కూడా ఆ గెటప్ వేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఇక్కడ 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 నేను ఒకటి స్ట్రాంగ్ గా చెప్తా, నేను ఇప్పటి వరకు నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కావచ్చు, అంతకన్నా ముందు నుంచి కావచ్చు, ఇంత పర్సనల్ గా christianity వాళ్ళు తీసుకున్నంత పర్సనల్ గా ముస్లిం వాళ్ళు తీసుకొని అగ్రెసివ్ వెళ్ళింది లేదు. ఎవరో ఒకరు చేసిన దానికి ముస్లిం అందరికి బ్యాడ్ నేమ్ వస్తుంది తప్ప అందరికి వచ్చింది లేదు.
ఓకే.
ఇంకోటి, బొట్టు పెట్టుకుంటారా అంటే పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అఫ్ కోర్స్ నీకు లైవ్ చూపిమన్నా నేను చూపిస్తా కొంతమంది.
ఓకే. ఓకే.
కాకపోతే మరీ ఇంత మతోన్మాదుల్లాగా మాట్లాడే వాళ్ళని నేను చూడలేదు ముస్లిం సమాజంలో.
Okay. ఓకే.
దాంట్లో వాళ్ళు వాళ్ళ ఉండే విధానము నేను దగ్గర నుంచి చూసినందు కూడా I think mistake జరిగిందా, మిస్టేక్ జరిగితే కొంచెం కామ్ అయిపోతారు, రారు. ఇప్పుడున్న జనరేషన్ లో కొంతమంది అంటే నేను ఎగ్జాంపుల్ నీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఒక ముస్లిం అతను అంటే ఆయనకున్నంత బలం ఉన్నంత గట్టిగా జై శ్రీరామ్ అనేది ఒక వీడియో వచ్చింది, చూసారా మీరు?
చూసాను.
చూసారు కదా. నేను ఏమంటున్నా,
భగవద్గీత ప్రచారం చేయడం కూడా వీడియోలు ఉన్నాయి.
అవును అఫ్ కోర్స్ నేను అందు గురించి అంటున్నా.
అవును.
ఎందుకంటే అట్లా అంటే నీకు ఇప్పుడు క్రిస్టియన్స్ వాళ్ళ అంటే నెగిటివ్ అంటే నాకు నెగిటివ్ అందరు కాదు, నేను ఇంట్రడక్షన్ లో కూడా చెప్పిన, మేబీ మీరు అన్నది కూడా అఫ్ కోర్స్ కరెక్ట్ కావచ్చు, నాగుపాములన్నీ నాగుపాములే మేబీ కరెక్ట్ కావచ్చు.
ఓకే.
నేను ఈ క్వశ్చన్ మిమ్మల్ని క్లారిటీగా అడుగుతాను, జనాలకి ఇంపార్టెంట్ ఇది.
ఓకే,
అడిగిన క్వశ్చన్ 10 సార్లు అడుగుతున్నాను మీరు అనుకోవద్దు.
పర్లేదు.
నేను ఏమంటున్నానంటున్నా, బైబుల్ పట్టుకునేటప్పుడు కావచ్చు, అందులోకి ఇన్వాల్వ్ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఉన్నారు కొంతమంది, కార్లలో కూర్చొని దేవుడి మాటలు
ప్రచారం చేసి ఉన్నారు.
చేస్తున్నారు.
అవును.
అఫ్ కోర్స్ కృష్ణ ఏదైతే మీ christianity ఉందో ఆ దేవుడు నాకు ఇష్టమైతే నేను పోతా. ఒకటి ఇక్కడ హిందూ దాంట్లో, నేను హిందూ దాంట్లో కూడా చిన్న చిన్న మిస్టేక్లు చేసిన వాళ్ళు ఉన్నారు. అఫ్ కోర్స్ ఎవరు కానీ పాంప్లెంట్లు పంచి ఈ దేవుడు గొప్పోడు అని మరీ పోర్ట్రేషన్ చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరు.
ఓకే. అవును.
ఎందుకు వీళ్ళు మీరు అనే సబ్జెక్ట్ కరెక్ట్గా ఉంది. ఎందుకంటే ఈ బైబుల్ పట్టుకోగానే వెనక ఎవరన్నా ట్రైనింగ్ ఉంటుందా, ట్రైనింగ్ సెంటర్ ఉంటుందా, ట్రైనింగ్ సెంటర్లో ఏం జరుగుతుంది అసలు, అదొక క్లారిటీ మరి.
ఇప్పుడు క్లారిటీకి మీకు ఇచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు స్వతంత్రం వచ్చినప్పుడు మన భారతదేశ జనాభా 35 నుంచి 40 కోట్ల మంది జనాభాలో 89% హిందువులు ఉన్నారు.
ఎస్.
ఈ రోజు మన భారతదేశంలో 140 కోట్ల వరల్డ్లో హైయెస్ట్ పాపులేషన్ కలిగిన కంట్రీ మన ఇండియానే. కానీ ఈ రోజు 35 కోట్ల నుంచి 45 కోట్ల మందిలో 89% ఉన్న హిందువులు 140 కోట్ల మందికి వచ్చేసరికి 60%లో ఉన్నారు. వాళ్ళు చాలా మంది కూడా మత మారి సర్టిఫికేట్ మార్చుకోలేదు. దీనికి ఏంటంటే ఈ దేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చాలి అని చెప్పి కొన్ని విదేశీ శక్తులు లక్షల కోట్ల కుమ్మరేయడానికి కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఏ పాస్టర్ కూడా ఒక సంవత్సరంలోనే వాడికి కారు, ఇల్లు ఇవన్నీ వస్తున్నాయి. మీరు ఊర్లోకి వెళ్ళి గమనిస్తే ఊర్లన్నీ పూరి గుడిసెలు ఉంటాయి, కానీ చర్చి మాత్రము పాలరాతి శిల్పంతో కట్టి ఉంటాడు. క్రిస్మస్ వచ్చిందంటే మాత్రము ఆ ఊరు మొత్తం కూడా స్టార్లతోటి డెకరేషన్ చేస్తారు. అదంతా వాడి సొంత డబ్బులు కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళు మత మార్చనీకి విదేశాల నుంచి వచ్చే డబ్బులు.
ఓకే.
మీరు ఊహించిన దానికంటే కూడా, మీకు తెలియని దానికంటే కూడా ఈ భారతదేశంలో ఉన్న అత్యంత ప్రమాదం ఏదైనా ఉంది అంటే అది క్రైస్తవంలో ఉన్న మతం మార్చే ప్రక్రియ అత్యంత ప్రమాదకరం. కొన్ని మీరు ఊర్లలో కొంతమంది ఒక రోజు గెస్ట్గా న్యూజిలాండ్ నుంచో, సౌత్ ఆఫ్రికా నుంచో, అమెరికా నుంచో పాస్టర్లుగా వస్తారు. వచ్చి అక్కడ అందరికి భోజనాలు పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటాడు. అలా అంటే వాడు ఎప్పటి నుంచో వీళ్ళకి కాంటాక్ట్ ఉన్నట్టు, వాళ్ళకి కావాల్సిన డబ్బులన్నీ నిధులన్నీ పంపిస్తున్నట్టు చర్చి కట్టినట్టు వాడన్నిటికీ. ఇప్పుడు మీరు కొన్ని వీడియోలు చూశారు. ఇప్పుడు పాస్టర్లు గ్రామానికి వెళ్తుంటే చీకొట్టు తని తరిమి కొట్టిన కూడా మళ్ళీ వెళ్తూనే ఉంటారు.
అవును.
ఎందుకు వెళ్తారు అంటే, ఎందుకు వెళ్తూ ఉంటారంటే వాడికి అదే బిజినెస్, వాడికి అదే వ్యాపారం. వాడు కొట్టినా తనైనా ఏం చేసినా కూడా మేము ఇంతమందిని వెళ్ళాము, ఇంతమందిని మతం మార్చాము, ఇంతమంది చేత మేము బాప్తిజం ఇచ్చాము అని నీళ్ళలో ముంచుతున్నట్టు ఈ ఫొటోస్, చర్చ్ ఈ వీడియోలన్నీ తీసి వాడికి పంపిస్తే పైనుంచి ఫండ్స్ వస్తాయి. కొన్ని సాక్ష్యాలు ఉంటాయి. నేను ఒకప్పుడు పూజారిని, వాడు పూజారి కాకపోయినా, వాడు బ్రాహ్మణత్వంలో లేకపోయినా కూడా అలా చెప్పించి మీద నువ్వు బ్రాహ్మణ పూజారి, మేము మతం మార్చామని చెప్పేసి ఇలాగా ఎవరెవరిని మతం మార్చాలి, ఏ హిందువుని ఎలా మతం మార్చాలి అని వాళ్ళకి ఒక జాషువా ప్రాజెక్ట్ అని చెప్పేసి మీరు ఇంటర్నెట్లో కొడుతూ ఉంటుంది, ఈ క్యాస్ట్ వాళ్ళని ఇంతమంది మతం మార్చాలి అని చెప్పేసి.
ఈ విధంగా జరుగుతుందన్నమాట. ఇది మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త చెప్పండి, నమ్మిన వారు రక్షింపబడతారని చెప్పేసి బైబిల్ ఒక రిఫరెన్స్ పట్టుకొని మాకు భారత రాజ్య హక్కు ఇచ్చిందని చెప్పేసి ఈ రెండు లైన్స్ పట్టుకొని వీళ్ళు ఈ విచ్చల విడిగా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి మా ఏసే దేవుడు, మా ఏసు తప్ప వేరొక దేవుడు లేడని చెప్పేసి ప్రచారాలు చేస్తూ ఉంటారు.
Okay.
వాస్తవానికి కరెక్ట్గా చెప్పాలంటే అసలు యేసు ప్రభు దేవుడు కాదు. ఒకవేళ యేసు ప్రభు దేవుడు అంటే అందరికన్నా బాధపడి ఏడ్చేది యేసుక్రీస్తే, అకార్డింగ్ టు Bible ప్రకారంగా.
Of course.
దీని మీద నేను మా ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో పాస్టర్లతో ముఖాముఖి డిబేట్లు చేశాను, ఇద్దరు ముగ్గురితోటి ఆన్లైన్లో చాలా మందితో చేశాను. ఇప్పటికీ నేను సవాల్ విస్తృతూనే ఉన్నాను. అందరికీ బైబిల్ అనేది ఈజీగా అర్థం కాదు, అది ఆ భాష అంతా కొంచెం గందరగోళంగా ఉంటుంది. క్రైస్తవ సిద్ధాంతాలు ఏంటి, ఆ సిద్ధాంతాలు నిజాలేంటి, ఈ పాస్టర్లు చెప్పే అబద్ధాలు ఏంటి అని చెప్పేసి అందరికీ కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా నేను ఒక బుక్లెట్ రాశాను. ఇది ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్లు.
Okay.
ఒకసారి ఇది మొత్తం మీరు హార్ట్ఫుల్గా చదివితే ఇందులో మీకు బైబిల్ రిఫరెన్స్ అర్థం కాకపోవచ్చు, కానీ యేసు రెండవ రాకడ అనేది లేదని, యేసు దేవుడు కాదని, యేసు దేవుడు అంటే నరకానికి వెళ్తారని, పాస్టర్ల మైండ్ సెట్ ఏంటి, ఈ పాస్టర్లు చేయబట్టి యేసుక్రీస్తు ఆత్మ ఎంత బాధపడుతుంది, ఎంత విలువెల్లా. మొన్న భవ్యశ్రీ పాప చావుకి కూడా యేసుక్రీస్తు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఆయన కారణం ఉంది. ఆ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ఈ బుక్లెట్ ఉంటుంది. ఒకసారి మీరు కొంచెం సమయం కేటాయించి ఒక 1 అవర్ టైం స్పెండ్ చేస్తే మీరు అప్పుడు అంటారు, ఈ క్రైస్తవ మతంలో అసలు మంచి పాస్టర్లు వెళ్ళారా బాబా అని చెప్పేసి మీరు అట్లా అంటారు.